ప్రతి ఒక్కరికి హృదయ స్థానంలో గుండె గుహలలో నివసించేవాడే కుమారస్వామి, షణ్ముఖుడు, ఆరు ముఖములతో ఉన్నవాడు. ఆ ఆరు ముఖములతో ఉన్నవాడు కాబట్టి ఆయనను ఆర్ముఖుడు అంటుంటారు తమిళంలో. ఆయన ఆ దక్షిణ ప్రాంతంలో ఎక్కువగా ఆరాధించబడుతూ ఆరు క్షేత్రాలపైన కొలువు ఉండి అక్కడుండే వారికి కోరిన కోరికలెల్లా తీర్చే ఆ ప్రత్యక్ష దైవంగా అక్కడున్నాడు. గుండె గుహలలో అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ షట్కోణ అనాహత చక్రం అంటేనే షట్కోణ తత్వముతో ఉంటుంది. ఊర్ధ్వముఖంగా ఇలా ఒక త్రికోణం ఉంటుంది, అదే శివకోణం. అధోముఖంగా ఒక త్రికోణం ఉంటుంది, అది శక్తి కోణం. ఈ శివ శక్తి కోణములు ఏకమైతే ఒక షట్కోణముగా ఏర్పడుతుంది. అటువంటి షట్కోణమే శివ కుటుంబం మన వక్షస్థలములో. ఆ వక్షస్థలములో అనాహత చక్రము, అనాహతము అంటేనే ఎవరూ మోగించబడని గంట, నిత్యం లబ్ డబ్ లబ్ డబ్ అంటూ ఆ గంట మోగుతూనే ఉంటుంది. ఈ గంట ఆ ఆర్ముఖుడి అనుగ్రహం లేకుంటే, ఆ శివశక్తుల అనుగ్రహం ఆగిపోతే ఇక్కడ గంట ఆగిపోతుంది, ఇంటి ముందు గంట మోగుతుంది, శంఖము. కాబట్టి ఈ శివం అనేది, శక్తి అనేది లోనికి వెళుతూ వస్తూ ఉంటేనే అది ప్రాణవాయువై శక్తిగా లోపలికి వెళ్ళాలి, అమ్మవారుగా మళ్ళీ లయమై శివోహం అంటూ బయటికి రావాలి. ఈ క్రియ జరుగుతున్నంతసేపు ఇది లోపల శివం అనే తత్వం ఉంటుంది. ఆ శివం కాస్త పక్కకు తప్పుకుంటే శవం, ఈ బాడీని పక్కకు తీసి పడేయండి అంటుంటారు. అంతవరకు ఉన్న విలువ పోతుంది. అటువంటి పవిత్రమైన దేహాన్ని మనం దేవాలయంగా భావించుకుంటూ ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ ధ్యానించుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అన్న కుమారస్వామి అన్న రెండు ఒకటే.